అందరికీ నమస్కారం అండి. My name is Jai. Thila nineteen ninety nine November nine అనే ఈ ఫిలిం ఒక క్రౌడ్ ఫండింగ్లో జరుగుతుందనే సంగతి మనందరికీ తెలిసిందే. ఈ సినిమాకి థర్డ్ సాంగ్ అప్డేట్ అండి. ఆ సింగర్ ఎవరనేది రేపు ఈవినింగ్ మనం అనౌన్స్మెంట్ చేస్తాము. But thank you so much అండి. ఈ సినిమా నేను ఒక క్రౌడ్ ఫండింగ్లో కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేద్దామని ఒక ప్రాసెస్లో ముందుకెళ్తున్నాను. బట్ దీనికి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలండి. ఎందుకంటే మనందరం కలిసి ఈ సినిమా సపోర్ట్ చేసుకొని ముందుకు తీసుకెళ్తున్నాము. But thank you so much అండి అందరికీ. ఎందుకంటే మీరందరూ లేకపోతే నేను ఒక్కడనైతే ఈ సినిమా చేయలేను. బట్ ఏదైనా సరే ఒక్కడి వల్ల ఏది కాదు, అందరూ కలిసి రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు వచ్చినట్టు అందరూ కలిస్తేనే ఒక ప్రాజెక్ట్ అయితే అది సినిమా అవని ఇంకా వేరేది అవని ఏదైనా సరే ఒక అందరితో జరిగే ప్రాసెస్లో ఉన్నప్పుడు అందరూ కలిస్తేనే ఈ ఏ వర్క్ అయినా సాధించగలుగుతాం. బట్ నేను ఈ సినిమా కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేయాలి, కొత్త టీంని ముందుకు తీసుకురావాలని చేసే ప్రాసెస్లో ఒక ఒకటైతే అనుకున్నా నేను ఇలా చేద్దామని. బట్ అది మీరందరూ నాకు రెస్పాండ్ అయ్యి ఈ సినిమాకు మనం సపోర్ట్ చేస్తాం బ్రదర్, లేకపోతే ఈ సినిమాకి నేను సింగ్ చేస్తాను, లేకపోతే ఈ సినిమాకి నేను లిరిక్స్ రాస్తాను, అట్లా ప్రాపర్గా ఒక్కొక్కళ్ళు వాళ్ళ టాలెంట్ వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి నేను కొత్త వాళ్ళని తీసుకురావాలని నేను పెట్టిన ఈ కాన్సెప్ట్కి అందరూ సపోర్ట్ చేసి ముందుకు తీసుకొస్తున్నారు. But thank you so much. ఈ సినిమాతో మనందరికి ఒక మంచి పేరు రావాలి. మనం కష్టపడి ఎంతో ఇష్టంగా తీస్తున్నాం కాబట్టి మనందరికి ఒక మంచి సపోర్ట్ అవ్వాలి. ఫ్యూచర్లో దీన్ని బట్టి ఇంకా నెక్స్ట్ మనకి ఇంకా ఫర్దర్ ఆపర్చునిటీస్ రావాలని ఈ సినిమా ద్వారా నేను మిమ్మల్ని అందరిని పరిచయం చేస్తూ నేను కోరుకున్నది కూడా అదే, కొత్త టాలెంట్ని తీసుకురావాలి, కొత్త పీపుల్స్ని ఎంకరేజ్ చేయాలి. అంటే టాలెంట్ అందరి దగ్గరే ఉంటుంది, కానీ ఆ టాలెంట్ ప్రదర్శించడానికి ఒక సోర్స్ అయితే కనిపించట్లేదు. అంటే నేను యాక్ట్ చేస్తాను, నేను సింగ్ చేస్తాను, నేను ఇంకోటి చేస్తాను ఇంకోటి చేస్తాను, ప్రాపర్గా సినిమా ఇండస్ట్రీలోనే నాకు ఒక ఛాన్స్ వస్తే బాగుండు, నన్ను నేను ప్రూవ్ చేసుకుంటా అని అందరూ అనుకుంటారు. కానీ బట్ వాళ్ళు అనుకున్నది ప్రదర్శించడానికి సోర్స్ అయితే రావట్లేదు. చాలా ప్రయత్నాలు చేస్తున్నారు చాలామంది, అన్ని ప్రయత్నాల నుంచి కూడా ఒక్కటి కూడా రిజల్ట్ కరెక్ట్గా రావట్లేదు. బట్ నేను ఫేస్ చేసిన అనుభవాన్ని బట్టి నాలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు కదా, వీళ్ళందరినీ మనం ఒక క్రౌడ్ ఫండింగ్ ద్వారా ఒక టీమ్గా ఏర్పరిచి మనం ఒక సినిమా చేసి ఈ సినిమా ద్వారా ఎవరి టాలెంట్ వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి ఒక అవకాశాన్ని ఎందుకు క్రియేట్ చేయకూడదు అనే ఒక ఆలోచనతో ఈ సినిమా చేస్తాను. బట్ నా ఆలోచన విధానం కూడా మీ అందరికీ నచ్చి బ్రదర్ మనం చేద్దామని చెప్పేసి ఇంత ముందుకు వస్తున్నారు. But thank you so much. ఈ సినిమా ద్వారా మనందరికీ మంచి జరగాలి, ఈ సినిమా ద్వారా మళ్ళీ నెక్స్ట్ ఆపర్చునిటీస్ రావాలి అని మనందరం అనుకొని ఈ ప్రాజెక్ట్ ముందుకు తీసుకెళ్దాం. ఎనీవే షూట్ డేట్ కూడా నేను తొందరలో అనౌన్స్మెంట్ చేస్తాను. But thank you so much అండి. Once again next third singer update అయితే రేపు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అట్లా అనౌన్స్మెంట్ చేస్తానండి. But thank you so much and అందరికీ నమస్కారం అండి మళ్ళీ.